భగవద్గీత ఐదవ అధ్యాయము. కర్మ సన్యాస యోగము క్లుప్తముగా.
ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము. ఈ అధ్యాయం కర్మ సన్యాస పనులను త్యజించటం మార్గాన్ని కర్మయోగ భక్తియుక్తంగా పనిచేయటం మార్గంతో పోల్చి చూపుతుంది. రెండు కూడా ఒకే లక్ష్యం దిశగా దారితీస్తాయని, మనం వీటిలో దేనినైనా ఎంచుకోవచ్చు అని శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. కాని మనస్సు ఎంతో పరిశుద్ధమైనదిగా ఉంటే తప్ప కర్మ సన్యాసం అనేది పరిపూర్ణంగా దోషరహితంగా చేయలేము. మరియు భక్తితో పనిచేయటం ద్వారానే ఆ చిత్తశుద్ధి సాధించవచ్చు. కాబట్టి కర్మయోగమే సాధారణంగా చాలామందికి సరి అయిన దారి. కర్మయోగులు తమ ప్రాపంచిక విధులను పవిత్రమైన బుద్ధితో ఫలాసక్తి విడిచి భగవత్ అర్పితముగా చేస్తారు. ఈ విధముగా తామరాకుకు తాను తేలియాడే నీటి యొక్క తడి అంటనట్టు వారికి పాపము అంటదు. జ్ఞాన ప్రకాశంచేవారు ఈ శరీరము అనేది ఆత్మ వసించే నవద్వారాల నగరమని తెలుసుకుంటారు. ఈ విధంగా వారు తాము కర్తలము కాము అని, తాము భోక్తలము కూడా కాము అని తెలుసుకుంటారు. వారు అందరి పట్ల సమత్వ దృష్టి కలిగి ఉంటారు. ఒక బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, చండాలుడు అందరినీ సమానంగా చూస్తారు. అటువంటి నిజమైన జ్ఞానులైన జనులు దోషరహితమైన దైవీ గుణాలు పెంపొందించుకుంటారు మరియు పరమ సత్యము యందు స్థితులై ఉంటారు. ప్రాపంచిక జనులు ఇంద్రియ వస్తువిషయముల నుండి వచ్చే సుఖాల కోసం ఎంతో శ్రమిస్తారు. కాని అవే నిజముగా దుహక హేతువులు అని తెలుసుకోరు. కాని కర్మయోగులు వాటి యందు ఆసక్తి కలిగి ఉండరు. ప్రతిగా తమలోనే ఉన్న భగవంతుని ఆనందాన్ని ఆస్వాదిస్తారు. ఈ అధ్యాయం తదుపరి కర్మ సన్యాస మార్గాన్ని వివరిస్తుంది. కర్మ సన్యాసులు ఇంద్రియమనోబుద్ధుల నియంత్రణకు ఎన్నో నిష్యలు పాటిస్తారు. వారు బాహ్యమైన భోగ సంబంధ అన్ని తలంపులని త్యజించి కామ, క్రోధ, భయముల నుండి స్వేచ్ఛ పొందుతారు. ఈ నియమనిష్టలన్నిటినీ భగవద్భక్తితో సంపూర్ణము చేసి శాశ్వతమైన శాంతిని పొందుతారు. అర్జునుడు అన్నాడు, ఓ శ్రీకృష్ణ, నీవు కర్మ సన్యాసమును, పనులను త్యజించుట ప్రశంసించావు మరియు కర్మయోగమును, భక్తితో పనిచేయుట కూడా చేయమన్నావు. ఈ రెంటిలో ఏది శ్రేయస్కరమో ఖచ్చితముగా తేల్చి చెప్పుము. భగవానుడు పలికెను, కర్మ సన్యాస, పనులను త్యజించుట మార్గము మరియు కర్మయోగ, భక్తితో పనిచేయుట మార్గము రెండూ సర్వోన్నత లక్ష్యం వైపు దారితీస్తాయి. కాని కర్మయోగము అనేది కర్మ సన్యాసము కంటే శ్రేష్టమైనది. దేనిని ద్వేషింపక, దేనిని ఆశించక ఉన్న కర్మయోగులను నిత్య సన్యాసులుగా తెలుసుకొనవలెను.
అన్ని రకాల ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసముగా విముక్తులవుతారు. అజ్ఞానులు మాత్రమే సాంఖ్యము, కర్మలను త్యజించుట లేదా కర్మ సన్యాసము మరియు కర్మయోగము, భక్తితో పని చేయటము భిన్నమైనవి అని చెప్తారు. ఈ రెంటిలో ఏ ఒక్క మార్గమును అవలంబించినా ఈ రెండింటి ఫలమును పొందవచ్చు అని యథార్థముగా తెలిసినవారు చెప్తారు. కర్మ సన్యాసము ద్వారా పొందగలిగే అత్యున్నత స్థితిని భక్తితో కర్మలను ఆచరించటం ద్వారా కూడా పొందవచ్చు. కాబట్టి కర్మ సన్యాసము మరియు కర్మయోగము ఒక్కటే అని చూసినవాడే నిజముగా ఉన్నదున్నట్టుగా చూసినట్టు. భక్తియుక్తముగా పని చేయకుండా కర్మయోగము, పరిపూర్ణ కర్మ సన్యాసమును చేరుకొనుట చాలా కష్టము. ఓ గొప్ప బాహువులు కలవాడా, కాని కర్మయోగములో నిష్ణాతుడైన ముని శీఘ్రముగా పరమాత్మను పొందును. పరిశుద్ధమైన అంతఃకరణ కలిగి ఇంద్రియమనస్సులను నియంత్రణ చేసే కర్మయోగులు ప్రతిప్రాణిలో పరమాత్మను దర్శిస్తారు. అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు కర్మబంధాలలో చిక్కుకోరు. కర్మయోగములో దృఢ సంకల్పంతో స్థితులై ఉన్నవారు చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, స్పృశిస్తున్నప్పుడు, వాసన చూస్తున్నప్పుడు, కదులుతున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, శ్వాసక్రియలప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, విసర్జిస్తున్నప్పుడు, స్వీకరిస్తున్నప్పుడు, కన్నులు తెరుస్తున్నప్పుడు, మూస్తున్నప్పుడు చేసేది నేను కాదు అన్నీ ఎల్లప్పుడూ భావింతురు. ప్రాకృతిక ఇంద్రియములే వాటి వాటి విషయములలో కదులుతున్నట్లు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానంతో గ్రహిస్తారు. సమస్త మమకారాసక్తులు త్యజించి భగవంతునికే తమ అన్ని కర్మలు అంకితం చేసేవారు తామరాకు నీటిచే తడి అవ్వనట్టు పాపముచే తాకబడరు. యోగులు మమకారాసక్తిని విడిచిపెట్టి కేవలం ఆత్మశుద్ధి కోసం మాత్రమే శరీరము, మనస్సు, ఇంద్రియములు, బుద్ధులతో కర్మలను ఆచరిస్తూ ఉంటారు. అన్ని క్రియాకలాపముల ఫలములను భగవంతునికే అర్పితము చేసి కర్మయోగులు శాశ్వతమైన శాంతిని పొందుతారు. అదే సమయంలో తమ కామముచే, కోరికలచే ప్రేరేపింపబడి స్వార్థ ప్రయోజనం కోసం పని చేసేవారు కర్మ బంధములలో చిక్కుకుంటారు. ఎందుకంటే వారు కర్మ ఫలములపై ఆసక్తి కలిగి ఉంటారు. ఆత్మ నిగ్రహము, వైరాగ్యము ఉన్న జీవాత్మలు తాము దేనికి కర్త కాదని, దేనికి కారణము కాదని తెలుసుకొని ఈ యొక్క తొమ్మిది ద్వారములు కల నగరములో సంతోషంగా ఉంటారు. కర్తృత్వ భావన కాని కర్మల స్వభావం కాని భగవంతునిచే సృష్టించబడవు. కర్మ ఫలములను సృష్టించేది కూడా ఆయన కాదు. భౌతిక ప్రకృతి గుణములే వీటన్నిటినీ ప్రవర్తిల్లచేయును. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఏ ఒక్కని పాపపు లేదా పుణ్యకర్మల యందు కూడా పాలు పంచుకోడు. జీవుల వివేకము అజ్ఞానముచే కప్పబడిపోవటం వలన వారు భ్రమకు లోనగుతున్నారు.
కాని ఎవరికైతే దివ్య ఆధ్యాత్మిక జ్ఞానముచే అజ్ఞానం నాశనం చేయబడునో, సూర్యుడు ఉదయించినప్పుడు అన్నింటినీ ప్రకాశింపచేసినట్టు వారికి ఆ జ్ఞానము పరమాత్మను ప్రకాశింపచేయును. తమ బుద్ధి భగవంతుని యందే స్థితులైనవారు, సంపూర్ణముగా భగవంతుని యందే నిమగ్నమైనవారు, ఆయనే పరమ లక్ష్యమని దృఢ విశ్వాసం కలవారు, వారి పాపములు జ్ఞాన ప్రకాశంచే నిర్మూలింపబడి త్వరితగతిన మరలా తిరిగరాని స్థితిని పొందుతారు. నిజమైన పండితులు దివ్యజ్ఞాన చక్షువులతో ఓ బ్రాహ్మణుడిని, ఓ ఆవుని, ఓ ఏనుగుని, ఓ కుక్కని, ఓ చండాలుడిని సమదృష్టితో చూస్తారు. సమదృష్టి యందు సంపూర్ణ మనస్సుతో స్థితులైనవారు ఈ జన్మలోనే జననమరణ చక్రమును జయిస్తారు. వారు భగవంతుని యొక్క దోషరహిత గుణములను కలిగి ఉంటారు కాబట్టి పరమ సత్యము నందే స్థితులై ఉంటారు. భగవంతుని యందే స్థితులై దివ్య ఆధ్యాత్మిక జ్ఞానము నందు దృఢమైన అవగాహన కలిగి ఉండి మరియు భ్రమకు లోను కాకుండా ఉన్నవారు ప్రియమైనవి జరిగితే లగిస్తే పొంగపోరు లేదా ఏవేని అప్రియమైనవి జరిగితే కృంగపోరు. బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారాసక్తులు లేనివారు ఆత్మ యందే దివ్యానందాన్ని అనుభవిస్తారు. యోగం ద్వారా భగవంతునితో ఐక్యమే అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. ఇంద్రియ వస్తువిషయ సంపర్కం వలన కలిగే భోగాలు ప్రాపంచిక మనస్తత్వం ఉన్నవారికి ఆనందదాయకంగా అనిపించినా అవి యథార్థముగా దుఃఖ హేతువులే. ఓ కుంతిపుత్రుడా, ఇటువంటి సుఖాలకు ఒక ఆది అంతం, మొదలు చివర ఉంటాయి కాబట్టి జ్ఞానులు వీటియందు రమించరు. ఈ శరీరమును విడిచిపెట్టక ముందే ఎవరైతే కామక్రోధ శక్తులను నియంత్రణ చేయగలరో వారు యోగులు మరియు వారు మాత్రమే నిజమైన సుఖసంతోషములు గలవారు. ఎవరైతే తమలో తాము ఆనందంగా రమిస్తూ ఉంటారో, లోనున్న పరమాత్మ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండి అంతర్గత జ్ఞాన వెలుగుచే ప్రకాశిస్తూ ఉంటారో అటువంటి యోగులు భగవంతునితో ఏకమే భౌతిక ప్రాపంచిక అస్తిత్వము నుండి విముక్తులవుతారు. ఎవరి పాపములు నశించినవో, ఎవరి సందేహములన్నీ నిర్మూలింపబడినవో, ఎవరి మనస్సులు క్రమశిక్షణతో ఉన్నవో, ఎవరైతే సమస్త ప్రాణుల సంక్షేమం కోసం నిమగ్నమవుతారో అట్టి పవిత్రమైన వ్యక్తులు భౌతిక జగత్తు నుండి విముక్తి పొంది భగవంతుడిని పొందుతారు. నిరంతర ప్రయాస ద్వారా కామక్రోధముల నుండి బయటపడినవారు, మనస్సుని నిగ్రహించినవారు, ఆత్మజ్ఞానంలో ఉన్నవారు అయినటువంటి సన్యాసులకు ఇహ పరలోకాలలో భౌతిక అస్తిత్వం నుండి విముక్తి లభిస్తుంది. అన్ని బాహ్యమైన భోగ విషయముల తలంపులను త్యజించి, దృష్టి కనుబొమ్మల మధ్యే కేంద్రీకరించి, నాసికా రంధ్రములలో లోనికి వచ్చే, బయటకు వెళ్లే గాలిని సమముగా నియంత్రించి, ఈ విధంగా ఇంద్రియమనోబుద్ధులను నిగ్రహించి కామక్రోధభయ రహితుడైన ముని సర్వదా మోక్షస్థితి యందే వసించును. సమస్త యజ్ఞములకు తపస్సులకు భోక్తని నేనే అని, సమస్త లోకములకు అధిపతిని అని మరియు సర్వ ప్రాణుల యొక్క నిస్వార్థ మిత్రుడను అని తెలుసుకొనిన పిదప నా భక్తుడు శాంతిని పొందును.
మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి.